ఫ్రెండ్లీ పోలీసింగ్ అలాగే ఏజెన్సీ ప్రాంత ప్రజల అభివృద్ధి దిశగా భద్రాద్రి పోలీసులు దూసుకుపోతున్నారు. దీనిలో భాగంగానే భద్రాచలం ఏజెన్సీ చర్ల మండలం మావోయిస్టు ఇలాకాలో భద్రాద్రి జిల్లా బాస్ SP Rohit Raj పర్యటించారు. భద్రాచలం ఏజెన్సీ ఈ యొక్క పరిధిలోని చర్ల మండలానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పూసుగుప్ప గ్రామం, ఈ యొక్క పూసుగుప్ప గ్రామానికి ఆయన బైక్ పై ప్రయాణించారు. అయితే మొత్తంగా ఇటీవల ఒక కీలక ఘటనకు వేదికగా మారింది ఈ యొక్క పూసుగుప్ప గ్రామం. జిల్లా సరిహద్దు ప్రాంతంగా, మావోయిస్టు ప్రభావిత ప్రాంతంగా పేరుగాంచినటువంటి ఈ యొక్క ప్రాంతాన్ని జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ విధుల్లో భాగంగా సందర్శించారు. మొత్తంగా చర్ల మండలంలోని పూసుగుప్ప గ్రామం, అటు ఒద్దిపేట ఈ యొక్క గ్రామాల మీదుగా ఆయన బైక్ పై ప్రయాణించారు. అటు తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు వరకు కూడా నిర్మించినటువంటి 2 కిలోమీటర్ల బీటీ రోడ్ను ఆ జిల్లా ఎస్పీ పరిశీలించారు. ఇప్పటికే అయితే పూర్తయినటువంటి ఆ మార్గంలో ఉన్నటువంటి ఏదైతే కాజ్వేలు కావచ్చు, అటు కల్వర్ట్లను కూడా పరిశీలించారు జిల్లా ఎస్పీ. అటు రోడ్డుపై కూడా ప్రయాణించి పూసుగుప్ప నుంచి అటువైపు రాంపురం, భీమవరం గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే మార్గాన్ని ఈ యొక్క సందర్భంగా ఆయన పోలీస్ శాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆపరేషన్ చేయూత కూడా లభిస్తున్నటువంటి అనూహ్య స్పందనను కూడా ఆయన వివరించారు ఈ సందర్భంగా. అయితే మొత్తంగా ఈ యొక్క ఇప్పటి వరకు కూడా మొత్తం పెద్ద సంఖ్యలో కూడా మావోయిస్టులు అటు లొంగిపోవడం, వారి యొక్క సామాన్య జీవితానికి జనజీవన స్రవంతిలోకి రావాలని చూస్తున్నారు. ఇప్పటికే ఎప్పటికప్పుడు మావోయిస్టు అగ్రనాయకులు కూడా లొంగిపోవడంతో ఏదైతే రాష్ట్రంలో గతంలో పోలిస్తే కనుక వందల సంఖ్యలో ఉన్నటువంటి వారు కూడా వారి యొక్క సంఖ్య ప్రస్తుతం కేవలం పదుల సంఖ్యకు అంటే 98కు పరిమితమైందని కూడా ఆయన మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైనటువంటి రాష్ట్రాలైనటువంటి తెలంగాణ అటు ఛత్తీస్గఢ్ ప్రాంతాలు కూడా ఇప్పుడు కేడరు తక్కువగా మిగిలిందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. మొత్తంగా చూస్తే ఇక్కడ జిల్లాలో ప్రస్తుతం అంటే 6 యూజీ అంటే 6 మాత్రమే అంటే యూజీ అండర్ గ్రౌండ్ కు సంబంధించినటువంటి కేడర్ మాత్రమే మిగిలిన వారు ఉండగా వీరిలో చాలా మంది కూడా ఇప్పటికే ఆపరేషన్ చేయూత ద్వారా లొంగిపోయారని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పుకుంటూ వచ్చారు. అయితే మొత్తం కూడా వీరికి ప్రభుత్వం అన్ని రకాల పునరావాస సౌకర్యాలను కూడా కల్పించడంతో పాటు అటు తమ జీవితాన్ని ప్రశాంతంగా గడిపేందుకు కూడా ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని ఇచ్చేందుకు మార్గనిర్దేశం చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా చెప్తుంది. ఈ ఆపరేషన్ చేయూత కూడా వాళ్ళకు పోలీసులు ఇప్పుడు ఏజెన్సీలో తమ సేవలను మరింత విస్తరించి ఆ ప్రజల్లో భద్రత కూడా పట్ల కూడా నమ్మకాన్ని పెంపొందించే విధంగా కూడా కృషి చేస్తున్నారు. మరోవైపు యువతను మావోయిస్టు పార్టీ వైపు మల్లకుండా ఉండేందుకు కూడా వారికి ఉద్యోగాలు కావచ్చు, మరోవైపు ప్రైవేట్ రంగంలో కావచ్చు, అటు ప్రభుత్వ రంగాలు క్రీడా కూడా ప్రోత్సాహం వంటి అంశాలపై కూడా ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు పోలీసులు. ఇప్పుడు ఇందుకు మొత్తంగా అద్దం పట్టే విధంగా కూడా ప్రభుత్వం ఏదైతే కోటి రూపాయలతో భద్రాచలం ఏజెన్సీలో ఉన్నటువంటి పూసుగుప్ప చెన్నాపురం అటు చర్లమండలంలో ఉంది. ఈ చెన్నాపురంలో గ్రామాల్లో దాదాపు పూర్తయింది మొత్తంగా ఈ యొక్క ఆసుపత్రి, మొబైల్ ఆసుపత్రి కూడా అందుబాటులోకి వచ్చింది. త్వరలో ప్రారంభించున్నారు. ఇందులో మౌలిక సదుపాయాలతో కూడినటువంటి మెరుగైనటువంటి వైద్యం అందించేందుకు కూడా పోలీసులు ఏదైతే తమ వంతు కృషి చేసుకుంటూ వస్తున్నారు. అటువైపు అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల భాగంగా కూడా చర్ల మండలం నుంచి అటువైపు పూసుగుప్ప వరకు కూడా రోడ్డు మార్గాన్ని విస్తరించడమే కాక అటువైపు పూసుగుప్ప నుండి కూడా ఛత్తీస్గఢ్ ఏదో ఊసూరు గ్రామ అటువైపు బ్లాక్ను కలుపుతూ 1.9 సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రోడ్డును ఇప్పటికే నిర్మించారు. అయితే దీంతో రాకపోకలు కూడా మెరుగై సరిహద్దులో ఉన్నటువంటి రాంపురం కావచ్చు, అటు భీమవరం వంటి గ్రామాలు అభివృద్ధికి కొత్త దారితీస్తున్నాయి. మరోవైపు ఈ మార్గం వల్ల కూడా కొంత రవాణా మార్గం సుగమమైంది. అటువైపు ఈ నిర్మాణం వల్ల కూడా మావోయిస్ట్ పార్టీ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థానికంగా ఉన్న ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, సమాజంలోని సాధారణ జనజీవనంలో కలవడానికి ఏదైతే మావోయిస్టులు ప్రేరణ పొందుతున్నారని చెప్పని కూడా ఈ యొక్క జిల్లా ఎస్పీ చెప్తూ వచ్చారు. మొత్తంగా ఛత్తీస్గఢ్ చెందినటువంటి మావోయిస్టులు సైతం కూడా తెలంగాణ పోలీసులు అయితే వీరు చేపట్టినటువంటి పాలసీలను చూసి ఏదైతే భద్రాచలం ఎస్పీ కార్యాలయాన్ని సంప్రదించి లొంగిపోవాలని కూడా ఆసక్తి చూపిస్తున్నారని చెప్పని కూడా ఎస్పీ చెప్తూ వచ్చారు. ఇది మొత్తంగా ఈ యొక్క భద్రాద్రి జిల్లా పోలీసులు ఎన్కౌంటర్ పాలసీకి బదులుగా సరెండర్ ఏదైతే రీహాబిలిటేషన్ పాలసీకి సంబంధించినటువంటి తెలంగాణ ప్రభుత్వం అటువైపు పోలీసు శాఖ కూడా ఇచ్చే ప్రాధాన్యత ఫలితంగా ఈ యొక్క లొంగుబాట్లన్నీ కూడా ఎస్పీ చెప్పుకుంటూ వచ్చారు. మొత్తంగా ఎర్రపల్లి, జరపల్లి, పూజారి, కంకేరు అటువైపు కిష్టారం వంటి మావోయిస్టు సుకుమార్ జిల్లా అటువైపు మావోయిస్టు కూడా గతంలో బలంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇప్పుడు అక్కడి మిలిషియా సభ్యులు కూడా పార్టీ మెంబర్లు కావచ్చు, అటు స్వచ్ఛందంగా లొంగిపోతున్నారు ఇప్పటికే. అయితే లొంగిపోయినటువంటి వారికి ఇప్పుడు ప్రభుత్వం వెంటనే వారికి రావాల్సినటువంటి పునరావాస కార్యక్రమాలు అందిస్తుండటంతో అటువైపు మిగిలిన వారికి కూడా ఇది ఒక స్ఫూర్తిగా మారుతుందని చెప్పి కూడా జిల్లా ఎస్పీ ఈ యొక్క సందర్భంగా చెప్పుకుంటూ వచ్చారు. మొత్తంగా ఇప్పటి వరకు అయితే 220 మంది కూడా మావోయిస్టులు వివిధ ప్రాంతాల నుంచి జిల్లా ఎస్పీ ఏదైతే జిల్లా కార్యాలయం భద్రాద్రి జిల్లా పోలీసుల ముందు లొంగిపోయినట్లు ఇప్పటికే వెల్లడించారు. ఇక మిగిలిన మావోయిస్టులకు కూడా పోలీస్ శాఖ ఒక రకమైనటువంటి పిలుపునిచ్చింది. ఇక ఎక్కడ ఉన్నా కూడా స్థానిక పోలీస్ స్టేషన్ లేదా జిల్లా ఎస్పీ కార్యాలయాన్ని సంప్రదించండి. మీ యొక్క భవిష్యత్తు కోసం ఏదైతే సమాజంతో కలిసిమెలిసి జీవించేందుకు కూడా పోలీసు శాఖ నుంచి కావచ్చు, అటు ప్రభుత్వం నుంచి కూడా అన్ని రకాలైనటువంటి అన్ని విధాలా కూడా మీకు సహకరిస్తామని చెప్పని ఎస్పీ రోహిత్ రాజ్ అయితే మావోయిస్టుకు స్పష్టం చేశారు. అయితే విశేష మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యంగా ఏదైతే నివసించేటటువంటి ఆదివాసీలకు కూడా విద్య, వైద్యం, రవాణా ఈ యొక్క అంటే కనీస సదుపాయాలు కూడా మొత్తంగా వారికి అందించడమే లక్ష్యంగా కూడా ఈ యొక్క పోలీస్ శాఖ పెట్టుకున్నట్టు కూడా జిల్లా ఎస్పీ రోహిత్ రాజు అన్నారు. ఇది ఏజెన్సీలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజు పర్యటనకు సంబంధించినటువంటి వివరాలు.